హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఏ ఆలోచన లేకుండా సాయి పల్లకిని తాకి చూడు, నీ కోరిక నీ గుమ్మంలో ఉంటుంది, అదృష్టం రెండడుగుల దూరంలో ఉందమ్మా అని బాబాగారు అయితే అంటున్నారండి. ఈరోజు బాబాగారిని మనస్ఫూర్తిగా శ్రద్ధ భక్తితో బాబాగారిని నమ్మి బాబాగారిని స్మరిస్తూ సాయి పల్లకిని తాకి చూద్దాం. మన కోరికలు ఎక్కడున్నా సరే బాబాగారు మన గుండెల్లో ఉంచుతాను అని చెప్పి అంటున్నారు. బాబాగారు రెండు అడుగుల దూరం ఉన్నప్పుడు మనం ఎందుకు కాదనుకోవాలి చెప్పండి. మరి ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పిన విధానంగా బాబాగారు ఏ సందేశాన్ని అందివ్వాలనుకుంటున్నారో ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలి అంటే ఈరోజు తప్పకుండా బాబాగారి సాయి పల్లకిని తాకి చూడాల్సిందే. వెంటనే బాబాగారిని మనసులో ధ్యానిస్తూ బాబాగారిని పల్లకిని తాకండి. ప్రతి ఒక్కరూ వినండి బాబాగారు ఏం చెప్తున్నారు. తల్లి, సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా నీకు ఈ సాయి ఉన్నాడు అనేది ఎందుకు మర్చిపోతున్నావు? క్షణకాలం ఏడుస్తున్నావా, క్షణకాలం సంతోషం చూపిస్తున్నావు. నీ జీవితంలో జరగబోయే మార్పులను నువ్వు గమనించలేకపోతున్నావు. ప్రతిసారి ఈ సాయి చెప్పే మాటలు వినుట జీవితంలో ఓడిపోకుండా నువ్వు గెలిపిస్తూనే ఉంటాను. నీకు సంతోషం మాత్రమే దక్కేలా చేస్తాను. తల్లి, నా జీవితంలో అడుగడుగున నీకు ఆటంకాలు ఏర్పడ్డాయి. ఇప్పటి వరకు వాటిని తొలగించడానికి నేను నీ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నాను. నీ ప్రతి మనిషి జీవితంలో ఇలాంటి వాటిగాను సహజమే, కానీ వాటి నుండి బయటపడే శక్తి మాత్రం నువ్వు కోల్పోకూడదు. ఆ శక్తిని మించి నువ్వు ప్రయత్నం చేస్తేనే నీకు మంచి ఫలితం దక్కుతుంది. ఏదైనా సరే దైవ చింతన మానకూడదు. ఎప్పుడు దైవనామస్మరణ ఎప్పుడు అంటిపెట్టుకొని ఉండాలి. తల్లి, ప్రతి మనిషి తప్పు చేస్తాడు. ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఇవ్వగల బలవంతంగా ఇస్తాడు. దానిని మనం వినియోగించుకోకపోతే అలాగే మనము తప్పుల మీద తప్పులు చేస్తూ కర్మలనేటివి అనుభవిస్తూ ఉంటాం. ఆ క్షణం వాటి నుండి బయటపడే మార్గం కనబడకుండా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే దైవాన్ని అంటిపెట్టుకున్న వారికి ఎప్పుడు కూడా ఎలాంటి లోటు లేకుండా ఆ భగవంతుడు రక్షిస్తూ ఉంటాడు. ఒకవేళ నీ జీవితంలో ఎన్ని తప్పులు చేసినా కూడా ఆ భగవంతుడు దానికి తగిన శిక్షను అందించి నిన్ను ఏ విధంగా అనుభవిస్తున్నావా అని నీ వెంటే నడుస్తాడు. మనం చేసే తప్పులు మన ఇంట్లో తల్లిదండ్రులకు కానీ మన కుటుంబ సభ్యులకు కానీ తెలుస్తాయో లేదో తెలియదు, కానీ నీ మనస్సాక్షి అంటే నువ్వు చేసే తప్పు నీ మనస్సాక్షికి తప్పకుండా తెలుస్తుంది. నువ్వు చేస్తున్నది తప్పు అని నేను హెచ్చరిస్తున్నది. అలాంటప్పుడు ఎందుకు తప్పు చేస్తావు? కాబట్టి ఎప్పుడైనా ఎవరినైనా మాట్లాడే ముందు, ఒకరిని ఒక మాట అనే ముందు ఒకసారి ఆలోచించు. నువ్వు అన్నది కరెక్టా కాదా అన్నది గుర్తించు. ప్రతి మనిషి తప్పు చేస్తాడు, కానీ ఆ తప్పును పదే పదే చేస్తే దానికి శరీర మూల్యం ఆ భగవంతుడికి చెల్లించక తప్పదు. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరైతే ఆ భగవంతుడిని ఎప్పుడు కొలుస్తూ ఆరాధిస్తూ నిత్యం స్మరిస్తూ ఉంటారో ధనాన్ని వారి వెంట ఆ భగవంతుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. వారు అనునిత్యం ఆ దైవాన్ని నమ్ముకొని బతుకుతూ ఉంటారు. ఏ చిన్న కార్యం చేసినా, ఏ చిన్న పని తలపెట్టినా కూడా వారు ముందుగా దైవాన్ని స్మరిస్తారు. అలాంటి వారికి ఎన్నడూ కూడా అపజయాలనేటివి ఉండవు. వారి జీవితంలో నిశ్చితాన్ని సొంతమవుతాయి, సంతోషం మాత్రమే దక్కుతాయి. తల్లి, నీలో ఉన్న భయాలన్నీ కూడా పొడగొట్టడానికి ఈరోజు ఈ సాయి పల్లకిని తాకమని చెప్పాను. అన్నిటిలోనూ విజయాలు నీకు సొంతమవుతాయి. నువ్వు ఏ జన్మలో చేసిన పాపపుణ్యమో తెలియదు, కానీ ఈ జన్మలో నువ్వు కర్మానుసారంగా అనుభవిస్తున్న ఈ కష్టం అనుభవించక తప్పదు. కాబట్టి నీవై ఓపికతో సదా భక్తితో అనుభవిస్తూ ఉండు. నీ జీవితంలో ఎప్పుడు కూడా ధర్మాన్ని మాత్రమే అంటిపెట్టుకొని ఉండు. ధర్మమే ఎప్పుడు కూడా గెలుస్తుంది. ధర్మాన్ని గెలిపించిన వాడు దైవాన్ని చేరుకోక తప్పదు. దైవానుగ్రహంతో ధర్మం అనేది నడుస్తుంది. కాబట్టి నువ్వు ఏ తప్పు చేసినా కూడా నీ ఇష్ట దైవంతో చిన్న క్షమాపణ చెప్పుకుంటే చాలు. ఇంతవరకు నువ్వు చేసిన తప్పులన్నీ కూడా కరిగిపోయేలాగా నేను చేస్తాను. నువ్వు నా బిడ్డవి, అలాగే నన్నే నమ్ముకున్నావు. నన్ను చూడనిదే నీకు రోజు గడవదు. ఎప్పుడు కూడా సాయి నామాన్ని పలుకుతూ ఉంటావు. సా సాయి భాషలోనే ఉంటావు. నన్నే స్మరిస్తూ నా నామం పలుకుతూ ఈ పనిని ఈ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ ఉన్నావు. అయినా బాబా నా కష్టాలైతే ఇంతవరకు తీరటం లేదు. ఎన్నోసార్లు నీకు నీ మందిరానికి వచ్చాను, నువ్వు చెప్పినట్టుగానే నడుచుకుంటున్నాను బాబా. అయినా నా బాధ తగ్గటం లేదు. నాకు ఓదార్పునివ్వడానికి వస్తావు కదా అని నా బిడ్డ ఆశగా ఎదురు చూస్తూ ఉంది. తల్లి, ఏది చేసినా ఏది చెప్పినా కూడా అంతా నీ మంచి కోసమే. నన్ను నమ్ముకున్న నా బిడ్డలు ఎప్పుడు బాగుండాలని నేను కోరుకుంటాను. తల్లి, ఒకవేళ నువ్వు మరిచిన పడి నువ్వు పనిలో పడి నేను మరునాను. ఎన్నడూ పని మీద నువ్వు ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నావు. ఆ సమయంలో నీకు కనబడి నేను ఇబ్బంది పెట్టడం, నీకు కావాల్సింది సంతోషం. ఈ బాబాకు కావాల్సింది కూడా అదే. నేను ఎవరి నుండినైనా ఒక రూపాయి దక్షిణ తీసుకుంటే దానికి పది రెట్లు తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. నేను ఎప్పుడు ఏది తూరి ఊరికే తీసుకోనని నువ్వు పెట్టే నైవేద్యం వల్ల నీకు తెలియకుండానే కొన్ని జీవుల కడుపు నింపుతున్నావు. అది నీకు ఎంతో ఆనందాన్ని తీసుకొస్తున్నది. ఎందుకంటే నీకు తెలియకుండానే కొన్ని జీవుల ఆకలిని తీరుస్తున్నావు. అది నువ్వు ఎంతో సంతోషిస్తున్నాను. జ్ఞాన మార్గం, భక్తి మార్గం స్వంత సాధనతో కూడుకొని మధుర రసంతో సీతాఫలం సేవించడం లాంటిది. కించింతైనా నీ బాధ నుండి నువ్వు బాధపడాల్సిన అక్కర్లేదు. నువ్వు ఆనందభరితురాలివై ఉండు. ఏ చింత పెట్టుకోవద్దు. ప్రపంచం చాలా చెడ్డది. మనుషులు ఇంతకు ముందు ఉన్నట్టుగా ఎవ్వరూ పూర్వం పవిత్రంగా విశ్వసనీయంగా ఉండేవారు. ఇప్పుడు వారు అవిశ్వాసులుగా చెడు ఆలోచనలకు దెబ్బలుగా ఉన్నారు. ఇతరులు అన్నవేవి కూడా మనసులో పట్టించుకోవద్దు, పెట్టుకోవద్దు. నువ్వు ఎప్పుడైనా సరే నీ మనసులోని ఆలోచనలు తగ్గాలో శాంతింప చేసుకో. విశ్వాసంతో సహనంతో కలిగి ఉండే వారిని ఆ శ్రీమన్నారాయణుడు తప్పకుండా రక్షిస్తాడు. రేపు ఒకనాటికి చావబోయేవారు కూడా ఇతరులను చంపడానికి పన్నాగాలు చేస్తుంటారు. వారు మాకెంతో బాధను కలిగిస్తారు. తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇది నీ మనసులో నాటుకుపోవాలి. కానీ మలాన్ని ఎంత ప్రీతిగా తింటుందో చూసావా పంది? సాటి వారి నుంచి అపవాదం కలిగించడం కూడా అలాంటిదే. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకంటే అలా చేస్తే మన కష్టపడి సంపాదించుకున్న పుణ్యమంతా కూడా వారికి వారి పాపములందు చెందుతుంది. తల్లి, ఈ గురువు కోసం ఒకటి ఇచ్చి చూడు, నీకు వంద తిరిగి ఇస్తాడు. ఇది వంద తిరిగి ఇస్తాడు. ఎప్పుడు నువ్వు మనసులో పెట్టుకోవాలి. గురువు పుట్టినప్పుడు సేవ చేయడం కాదు, తన శరీరం గురు సేవ కోసమే ఉన్నదని, దానిపై తనకి ఎప్పుడు అధికారం లేదని తలిచి చేసేదే నిజమైన సేవ. అలాంటి వారే నిజమైన శిష్యులు. ఆత్మ జ్ఞానానికి నిరంతరం ధ్యానం ఎంత అవసరమో, ధ్యానం వలన మనసు స్థిరితమవుతుంది. ఈశ్వరుని యందు మనస్సును నిలబడమే పరమార్థం. ఇది కుదరకపోతే నా ఆకులు తిని అహర్నిశలు నీ మనసులో నిలుపుకో. నీ మనసు ఆ ఒక్క రూపాన్ని పొందుతుంది. ధ్యానించు, అప్పుడు నీకు కోరింది దక్కుతుంది. ఇతరుల మనసు కూడా ద్వేషించకూడదు. అత్యాశ వీటి ఫలితం అనుభవించక తప్పదు. నీవు సప్త సముద్రాలు దాటి వస్తాను. నువ్వేమీ దుఃఖించవద్దు తల్లి. నా మాటలు ఎవరైతే గుర్తుంచుకుంటారో వారు ఎనలేని సుఖాన్ని పొందుతారు. నువ్వు గర్వము, అహంకారము పరిచయమైన లేకుండా నీ హృదయంలో నన్ను ఎప్పుడు కూడా శరణు వేడు. నీపై ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా నీ మనసులో ఈ సాయి నామాన్ని పలుకు. నీకు అసాధ్యం అనిపించేది ఏదైనా సరే సాధ్యం చేసి చూపిస్తాను. నేను దానిని పూర్తి చేస్తాను. ఈరోజు నా మీద నమ్మకంతో పల్లకిని తాకావు. పల్లకిని తాకిన వారందరికీ కూడా నేను అందించిన ఈ సంతోషం ఎప్పుడు ఉన్నతమైనది. ఇప్పుడు నువ్వు తాకిన ఈ పల్లకి ఇలా చూస్తూ ఉండు తల్లి, నీకు ఈ సాయినాథుడే కనిపిస్తాడు. నువ్వు ఎటువంటి ఆందోళన చెందకుండా సంతోషంగా ఇచ్చే పనిని చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా దైవం పట్ల దయగా ఉండు. ఎప్పుడు కూడా నాకు నా గురువు ఏ విధంగా సహాయపడతాడో నీకు కూడా నీ గురువు అదే విధానంగా సహాయపడతాడు. భగవంతునికి తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనుల్లో మనం కల్పించుకోకూడదు. ఏ సమయానికి నీకు ఏమి ఇవ్వాలో ఆయన ముందే నిర్ణయించి పెట్టాడు. దాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. నువ్వు ఎంత పాకులాడినా కూడా జరిగేది జరగకపోదు. నీ మనస్సాక్షిగా నువ్వు హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించు, దీవించు, ఆయన శరణాగతిని వేడుకో, భక్తితో పాదములు నొక్కు. ఇట్లా చేసిన సూర్యుని ముందు చీకటి లేనట్టు నువ్వు కూడా భవసాగరం లేదు తల్లి. జాతకాలు నమ్మవద్దు. నా భక్తులపై నేను చూపుతున్న ప్రేమ తల్లి తనపై బిడ్డపై ఏ విధంగా చూపుతుందో ఆ విధంగా ఉంటుంది. నా భక్తుల మీద నా అనుగ్రహం తప్ప నీ గ్రహాల ప్రభావం కూడా ఉండదని, ఉండనివ్వనని అని నేను గోదావరి నది తన చేరిన జలాలను సముద్రానికి చేరుస్తుందో అలాగే నేను నీ నమస్కారాలు నా గురువుకు అందేలాగా చేరుస్తాను. నేను నీలోనే ఉంటాను, భయం వద్దు. నిన్ను రక్షించడానికి ఈరోజు సాయి పల్లకిని తాకమని చెప్పాను. ఈరోజు నువ్వు చేసిన తప్పులన్నింటినీ క్షమించడానికి ఒకే ఒక మార్గం చెప్తాను. దానిని నువ్వు అనుసరించినట్లయితే నీలో ఆత్మధైర్యం అనేది బలపడుతుంది. ఇందుకు నేను ఎంతగానో నిందించినా కూడా కఠినంగా జవాబు ఇవ్వవద్దు వారికి. నువ్వు ఎల్లప్పుడూ కూడా మంచిగా ఉన్నచో నిశ్చయంగా నీకు సంతోషమే కలుగుతుంది. ఎప్పుడై ఎవరైతే వారి ప్రేమను ముందే లక్ష్యంగా చేసుకుంటారో అతి సాగరంలో లీనమైనట్టుగా వారు కూడా నిన్ను వదలరు తల్లి. నిన్ను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు నా బిడ్డల చెంత ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాయి. అవి నీకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలిగిస్తాయి. మనస్పూర్వకంగా నా శరణు కోరిన వచ్చితే నా సమాధి కూడా మాట్లాడుతుంది. బాబా, నేను తప్పు చేశాను, నువ్వు నా దగ్గర ఉండవేమో అని ఆందోళన పడవద్దు తల్లి. నా ఎముకలు మాట్లాడవచ్చు, నీ క్షేమమును కోరవచ్చును. ఎందుకంటే నా బిడ్డ తప్పు చేస్తే దండించడానికి నాకు దండిస్తాను స్థానాన్ని ఇచ్చింది కాబట్టి అలా ఆ చనువుతోటే నీకు అన్ని సంతోషాలు తీసుకురావడానికి ఈ మార్గాన్ని ఇస్తున్నాను. తల్లి, ఎన్ని జన్మలైనా నీది నాది వేరు అనే బంధం నేను ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటాను. నీ రక్షణ కవచంలాగా ఈ సాయి తోడుగా ఉంటాడు. ఎప్పుడైనా సరే, ఈ క్షణమైనా సరే జీవితంలో కష్టం చెప్పుకోవడానికి ఆ సాయి తోడుగా ఉన్నాడన్నది ఎప్పటికీ మర్చిపోకమ్మా. బాబా గారు ఈరోజు అద్భుతమైన సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం నచ్చిన వారందరూ కూడా శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.